రెండు లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి స్థాయిలో ఈ జిల్లాలో మాఫీ కాలేదు. దాదాపు నలభై శాతం రైతులకే రుణమాఫీ వర్తించింది, అరవై శాతం మంది రైతులకు వర్తించలేదు. కాబట్టి ఇవాళ మేము గతంలో రైతు సంఘం ఆధ్వర్యంలో, సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాల్లో నిరసన తెలియజేశాం. ఈరోజు ఖమ్మం జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. ఇవాళ రైతు సంఘం, సిపిఎం పార్టీ, ప్రజా సంఘాలు ఎప్పుడు రోడ్ల మీద వచ్చాయో ప్రభుత్వం కుంటి సాకులు చెప్పి ఇవాళ సాంకేతిక లోపాల పేరుతో ఏ వాళ్ళని దరఖాస్తులు తీసుకోమని చెప్తా ఉన్నారు. కానీ స్పష్టంగా రెండు లక్షల రూపాయలు మీ అందరికీ కూడా మాఫీ చేస్తున్న ప్రకటన మాత్రం చేయట్లేదు. ఇవాళ రెండు లక్షల పైన పైబడిన రైతులందరూ కూడా జమ చేయమంటున్నారు. ఇవాళ కష్టకాలాలు ఉన్న రైతులు ఇవాళ డబ్బులు ఏడ నుంచి తీసుకొచ్చి బ్యాంకులో జమ చేస్తారు? అందుకోసం ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వం జమ చేయాల్సిన రెండు లక్షల రూపాయలని బ్యాంకులో జమ చేయాలని డిమాండ్ చేస్తూ రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయలు మాఫీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయాలి. లేని పక్షంలో ఇవాళ ఆందోళన ఆందోళనలతో పరిమితం కాదు, రాబోయే కాలంలో ప్రభుత్వం సక్రమంగా సక్రమంగా రైతుల పక్షాన ఆలోచించకపోతే తీవ్రమైనటువంటి ఆందోళన పోరాటాలకి ప్రభుత్వం ఎదుర్కోవాల్సి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.